మడమ తిప్పని నాయకులుగా గతంలో తీసుకున్న నిర్ణయాలు మీకు అందరికీ తెలుసు. రెండు వేల నాలుగు సంవత్సరంలో ఆనాడు కరీంనగర్ గడ్డ మీద శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తానన్న మాట నిలబెట్టుకోవడానికి ఎంతో సాహసోపేతమైన నిర్ణయాలు చేసిండ్రో మీకు అందరికీ తెలుసు. తద్వారా ఉత్పన్నమైన రాజకీయ సంక్షోభం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ఎదుర్కొన్న విపత్కరమైన పరిస్థితులు కావచ్చు, మీకు అందరికీ తెలుసు. అయినా శ్రీమతి సోనియా గాంధీ గారు ఇచ్చిన మాట నిలబెట్టుకొని మనకు తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ శ్రీమతి సోనియా గాంధీ గారు ఏదైనా మాట చెప్పిండ్రు అంటే అది శిలాశాసనం. ఎలాంటి పరిస్థితులు వచ్చినా ఎదుర్కొని నిలబడి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం మా నాయకుల యొక్క గొప్పతనం, మా నాయకుల యొక్క కమిట్మెంట్. అలాంటి నాయకత్వం నుంచి వచ్చిన రాహుల్ గాంధీ గారు మే ఆరు తారీఖు రెండు వేల ఇరవై రెండు వరంగల్లో రైతు డిక్లరేషన్లో రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. చాలా సందర్భాలలో చాలామంది నాయకులు, రాజకీయ పక్షాలు, విశ్లేషకులు కూడా గతంలో ఉన్న పాలకుల యొక్క ప్రకటనలు, నిర్ణయాలను దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ కూడా అలవి కానీ అమలు చేయలేని హామీలు ఇచ్చిండ్రు అన్నట్టుగా చర్చలు, విశ్లేషణలు చేయడం మొదలుపెట్టిండ్రు. అందుకే ఈ మంత్రివర్గంలో ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చెయ్యాలి అని మా మంత్రివర్గం పూర్తి స్థాయిలో విశ్లేషించి, చర్చించి, వివిధ బ్యాంకులలో ఉన్న రుణాలకు సంబంధించిన వివరాలు సేకరించి వాటన్నిటిని క్రోడీకరించి ఆ రైతు రుణమాఫీ చెయ్యాలి అని మేము నిర్ణయం తీసుకున్నాం. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం రెండుసార్లు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు, రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో మార్చి ముప్పై ఒకటి రెండు వేల పద్నాలుగు తారీఖు వరకు కటాఫ్ డేట్ తీసుకొని ఆనాటి ప్రభుత్వం రైతు రుణమాఫీ చేస్తే పదహారు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలలో వేయడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది రెండోసారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై మూడు వరకు కటాఫ్ డేట్ తీసుకొని వాళ్ళు చేసిన రుణమాఫీ రైతుల ఖాతాలో వేసిన నిధులు పన్నెండు వేల కోట్ల రూపాయలు. అంటే గత ప్రభుత్వం రెండు విడతలుగా రెండు సార్లు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత చేసిన రుణమాఫీ ఒక్కసారి పదహారు వేల కోట్ల రూపాయలు మొదటిసారి, రెండవసారి పన్నెండు వేల కోట్ల రూపాయలు. పది సంవత్సరాలల్లా రెండు విడతలల్లా చంద్రశేఖరరావు గారు చేసిన రైతు రుణమాఫీ రైతులకు చెల్లించిన నిధులు ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు. ఆ ప్రభుత్వం డిసెంబర్ పదకొండు రెండు వేల పద్దెనిమిది వరకు కటాఫ్ డేట్గా వాళ్ళు రుణమాఫీని పరిగణలోకి తీసుకోవడం జరిగింది. మా ప్రభుత్వం డిసెంబర్ పన్నెండు రెండు వేల పద్దెనిమిది తారీఖు నుంచి మొదలుపెట్టి తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు వరకు సరిగ్గా ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వం, మళ్ళొక్కసారి నేను చెప్తున్నా, గత ప్రభుత్వం డిసెంబర్ పదకొండు రెండు వేల పద్దెనిమిది తారీఖు వరకు కటాఫ్ డేట్ పెట్టి రెండవ విడత రైతు రుణమాఫీ చేసింది. డిసెంబర్ పన్నెండు రెండు వేల పద్దెనిమిది తారీఖు నుంచి తీసుకున్న రుణాలు డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు వరకు ఐదు సంవత్సరాల మధ్యకాలంలో ఈ రాష్ట్రంలో ఉన్న రైతులు తీసుకున్న రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీని చెయ్యాలని మా ప్రభుత్వము ఈ మంత్రివర్గంలో నిర్ణయం తీసుకున్నది. ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రూపాయల రుణమాఫీ చెయ్యాలి. కటాఫ్ డేట్ పన్నెండు పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుంచి తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు మధ్యకాలంలో రైతులు తీసుకున్న రుణాలను రెండు లక్షల రూపాయల వరకు మాఫీ చేయాలని మా మంత్రివర్గంలో మేము నిర్ణయం తీసుకున్నాము. ఈ రుణాలు మాఫీ చేయడానికి దాదాపుగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అవసరమవుతున్నది. ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలను సేకరించి తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి రుణవిముక్తి కల్పించి వ్యవసాయం దండుగ కాదు, వ్యవసాయం పండుగ.
ఈ ప్రభుత్వం, ఈ ప్రజాపాలన రైతు సంక్షేమం, రైతు రాజ్యం ఒక సంక్షేమ రాజ్యంగా, అభివృద్ధి రాష్ట్రంగా ముందుకు తీసుకెళ్తామని సంపూర్ణమైన విశ్వాసం, భరోసా కల్పించడానికి ఈరోజు మా మంత్రివర్గం నిర్ణయం తీసుకున్నది. ఆ ప్రకారం ఏకధాటిగా రెండు లక్షల రుణమాఫీ చెయ్యాలని మేము నిర్ణయం తీసుకున్నాం. గత ప్రభుత్వం రుణమాఫీ లక్ష రూపాయలు చేస్తామని, నాలుగు విడతలని, వడ్డీలు చెల్లిస్తామని రకరకాల ప్రకటనలు చేసి వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటూ రైతులను, వ్యవసాయాన్ని సంక్షోభం వైపు నెట్టేసి రైతుల ఆత్మహత్యలకు కారణమైంది. పది సంవత్సరాలల్లా ఏ రోజు కూడా వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు. కానీ మా ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం మొదటి ఎనిమిది నెలల లోపుల్నే, ఎందుకంటే మేము ఆరు నెలలు పరిపాలన చేస్తే మొదటి వంద రోజులే పరిపాలన చేసిన తర్వాత దాదాపుగా రెండున్నర నెలలు పైచిలకు ఎన్నికల కోడులోనే పోయింది. ఇప్పుడే మేము పరిపాలనకు పూనుకున్నాము. అందుకే మేము ఇచ్చిన మాట ప్రకారము రెండు లక్షల రూపాయల వరకు రైతులకు రుణమాఫీ చెయ్యాలని మా మంత్రివర్గ సహచరులం అందరం ఒక కమిట్మెంట్తోని, ఒక సామాజిక బాధ్యతతోని ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ముందుకు వచ్చినాం. అందుకే మీ ముందు మేమందరం కూర్చొని ఏకతాటి మీద ఏక గొంతుకతో ఈ నిర్ణయం తీసుకొని మీ ముందు ప్రకటన చేస్తున్నాం. అదేవిధంగా రైతు భరోసా, రైతు భరోసాకు సంబంధించి చిలవలు పలువలుగా మాట్లాడుకుంటున్నారు, రకరకాల చర్చలు జరుగుతున్నాయి. అనర్హులకు ఇచ్చిందని ఒకరంటారు, నేషనల్ హైవేలో రోడ్లు వేసిన వాటికి ఇచ్చిందని ఇంకొకరంటారు, టాటాలకు బిర్లాలకు ఇచ్చిందని మరొకరంటారు, ఆగర్భ శ్రీమంతులు జూబ్లీ హిల్స్లో నివసించే ఫామ్ హౌస్ ఓనర్లకు ఇచ్చిందని ఇంకొకరంటారు, గజ్వేల్లో చంద్రశేఖరరావు గారి ఫామ్ హౌస్ కూడా వారు రైతు భరోసా కింద నిధులు తీసుకున్నాడని మరొకరు అంటారు. ఇట్లా రకరకాల చర్చలు జరుగుతున్నాయి. కాబట్టి మేము నాలుగు గోడల మధ్యలో మా మంత్రివర్గమే కూర్చొని మేమే మాట్లాడుకొని మేమే విధి విధానాలు ఖరారు చేసి ఏదో నిర్ణయాలు తీసుకోవాలన్న ఆలోచన మాకు లేదు. పారదర్శకంగా భాగస్వాములు అందరితో చర్చించి అందరి సూచనల మేరకు, సలహాల మేరకు రైతు భరోసా పథకాన్ని పారదర్శకంగా నిస్సహాయులకు సహాయం అందించాలని, ప్రభుత్వం యొక్క సంక్షేమము సామాన్యులకు చేరవేయాలని, ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరగకుండా ప్రతి వాడికి ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకం చేరాలి అని, రైతు భరోసా నిధులు ఖాతాలో పడాలన్న ఆలోచనతోని మా మంత్రివర్గము స్టేక్ హోల్డర్స్ అందరితో చర్చించడానికి ఒక నివేదికను తయారు చేయడానికి మంత్రివర్గ ఉపసం ఉపసంఘాన్ని నియమించినము. దానికి ఆర్థిక మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ఉన్న భట్టి విక్రమార్క గారు నాయకత్వం వహిస్తారు. వారితో పాటు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా మా ఎలక్షన్ మేనిఫెస్టో కమిటీ చైర్మన్, ఎందుకంటే ఎన్నికల్లో మేము ఇచ్చిన హామీలు వివిధ జిల్లాలు వివిధ ప్రాంతాలలో పర్యటించి ప్రజల యొక్క సూచనలు సలహాలు పరిగణలోకి తీసుకొని ఎన్నికల మేనిఫెస్టోని తయారు చేసిన సహచర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారిని, అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కమిటీలో సభ్యులుగా చేర్చడం జరిగింది. ఈరోజు రైతు భరోసా విధి విధానాలను ఖరారు చేయడానికి రైతు సంఘాలను, రైతు కూలీ సంఘాలను, రాజకీయ పార్టీలను, వివిధ వర్గాల నుంచి సలహాలు సూచనలు తీసుకొని విధి విధానాలు ఖరారు చేసి పారదర్శకంగా ప్రజలకు వివరించే విధానపరమైన నిర్ణయం తీసుకోవడానికి రైతు భరోసా కోసము మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించినము. భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీధర్ బాబు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అందరితో చర్చించి జూలై పదిహేను తారీఖు లోపల ప్రభుత్వానికి నివేదికను అందించడం జరుగుతుంది. ఆ నివేదికను రాబోయే బడ్జెట్ సమావేశాలలో శాసనసభలో ప్రవేశపెట్టి అందరి శాసనసభ్యుల యొక్క అభిప్రాయం తీసుకొని భవిష్యత్ కార్యాచరణను, రైతు భరోసా విధి విధానాలను నిర్ధారించి ఆ నియమ నిబంధనల మేరకు అర్హులైన ప్రతి ఒక్కరికి రైతు భరోసా పథకాన్ని అమలు చేయాలని మా మంత్రివర్గం నిర్ణయం తీసుకున్నది. ఈ విషయాలు కూడా మీ ద్వారా రాష్ట్ర రైతాంగానికి మేము చెప్పదలుచుకున్నాము. మా ప్రభుత్వం జవాబుదారీతనంగా పనిచేయాలనుకుంటుంది. పారదర్శకంగా ప్రజల ముందు మా విధి విధానాలను పెట్టి ముందుకు నడవాలనుకుంటున్నాము. ఇక మూడవ అంశం, వివిధ పత్రికలల్లో, టీవీలల్లో, కొన్ని పొలిటికల్ పార్టీ ఓన్డ్ మీడియా కూడా రకరకాల రాద్ధాంతాలు, విషయాలను చిలువలు పలువలు చేసి, లేదా ప్రభుత్వం మీద అపోహలు కలిగించడానికి, లేదా ఎక్కడనో సమావేశాలలో ఉన్న మంత్రులను ఎమ్మెల్యేలను లేని వార్తల్ని ప్రశ్నల రూపంలో వాళ్ళని అడిగి వాళ్ళతో ఏదో ఒకటి మాట్లాడించి దానికి ప్రచారం కల్పించి ప్రభుత్వం యొక్క ప్రతిష్ట దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తున్నారు. అందుకు గాను మంత్రివర్గ నిర్ణయాలు కానీ ప్రభుత్వ పరిపాలనకు సంబంధించిన అంశాలను మీడియా మిత్రులకు బ్రీఫింగ్ చేయడానికి మంత్రివర్గం నుంచి ఇద్దరు అధికార ప్రతినిధులుగా ఇద్దరు మంత్రులను నియమిస్తున్నాము. దానికి శ్రీధర్ బాబు గారు మిత్రుడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు బాధ్యత తీసుకుంటారు. మీడియా మిత్రులకు నా సూచన, మీకు ఎలాంటి ప్రభుత్వానికి సంబంధించిన అంశాలు కావచ్చు, వివరాలు కావచ్చు, అపోహలు కావచ్చు, మీకు సమాచారం కావాలంటే దానికి సంబంధించి శ్రీధర్ బాబు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఎప్పుడు మీడియా మిత్రులకు అందుబాటులో ఉంటారు. వారిద్దరిచ్చే సమాచారమే అధికారిక సమాచారము. మీరు ఏది పడితే అది, ఎట్లా పడితే అట్లా ఊహించుకోవడానికి కానీ, కాయించుకోవడానికి కానీ, రాయించుకోవడానికి కానీ, చూయించుకోవడానికి కానీ అవకాశం లేకుండా పకడ్బందీగా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నది. కాబట్టి మీడియా మిత్రులకు ప్రభుత్వానికి సంబంధించిన ఏ సమాచారం కానీ లేకపోతే ఏ అపోహలను తొలగించుకోవడానికి వారిద్దరు అందుబాటులో ఉంటారు. మా ప్రభుత్వం పక్షాన పరిపాలనకు సంబంధించి మీకు ఏ వివరణ కావాలన్నా ఇద్దరు మంత్రులు అందుబాటులో ఉంటారు. కాబట్టి ఇక నుంచి మీకు ఏదైనా సమాచారం అవసరమైతే ఆ ఇద్దరు మంత్రులను సంప్రదించాల్సిందిగా మీడియా మిత్రులకు నేను తెలియజేస్తున్నా. ఇక రాజకీయాలు అంటారా, రాజకీయాలకు సంబంధించి ఏ నాయకుడైనా మాట్లాడతాడు, ఏ మంత్రి అయినా మాట్లాడతారు, దానికి దీనికి సంబంధం లేదు. ప్రభుత్వం పరిపాలనకు సంబంధించి నిర్దిష్టంగా శ్రీధర్ బాబు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు స్పందిస్తారు. మిగతా విషయాలు ఏదంటే సంబంధిత శాఖ మంత్రులు వాళ్ళ శాఖలకు సంబంధించిన వివరణలు కానీ వివరాలు కానీ మీకు అందిస్తారు.
సార్, ఈ నిధుల సమీకరణ ఎట్లా ఉండబోతుంది? నిధుల నిధుల సమీకరణ ఎట్లా ఉండబోతుంది?
తినబోతూ రుచులు ఎందుకు, వంట ఎట్లా వండాలనో మా నలబీబ పాకం వండే మా భట్టి విక్రమార్క గారికి తెలుసు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేసి తీరుతాము. దీనికి సంబంధించి మీకు శశభిషలు అక్కర్లేదు. స్పష్టంగా మీకు చెప్తున్న విధి విధానాలు, నిధుల సేకరణ ప్రభుత్వం బాధ్యత, ఆర్థిక మంత్రి బాధ్యత. మీకేమైనా ఇంకా లోతుగా వివరాలు కావాలన్నా, వివరణ కావాలన్నా ప్రత్యేకంగా ఆర్థిక మంత్రి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారిని మీరు నిస్సందేహంగా సంప్రదించవచ్చు.
గతంలో మీరు ఒక మాట చెప్పారు, బ్యాంకుల దగ్గర ఉన్న రుణాలన్నింటినీ ప్రభుత్వం తీసుకొని ప్రభుత్వమే బ్యాంకులకు రుణాలు చెల్లించమన్నారు. ఆ ప్రతిపాదన చేశారా? రైతుల
ఇప్పుడు రుణమాఫీ చేయడమే ప్రాతిపదిక. ఏ ప్రాతిపదికన చేస్తామనేది అది మా అంతర్గత అంశము. దానికి సంబంధించి వివరాలన్నీ కూడా మీరు తీరిక సమయంలో ఆర్థిక మంత్రి గారిని సంప్రదించండి, వారు వివరిస్తారు.
సార్ దీనికి సార్ దీనికి దీనికి అర్హులు అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు సార్? ఈ రుణమాఫీకి అర్హులు ఎవరు?
ఆ అర్హులు అనర్హులకు సంబంధించి విధి విధానాల మీద పూర్తి స్థాయిలో చర్చించినాము. నియమ నిబంధనలు అన్నింటిని కూడా మంత్రివర్గం ఆమోదించింది. తొందరలోనే మీకు ఆ జీవో విడుదల చేస్తాం, అందులో మీకు పూర్తి వివరాలు ఉంటాయి. ఇప్పుడే మీకు చెప్పిన పాత విధానాలు లేవు, రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని క్లియర్గా చెప్పినాం.
మీరు చెప్పిన ఆగస్టు పదిహేను గడువులోగా
గడువు లోపల చేయడానికే కదా ఇదంతా చారి గారు. ఐదు సంవత్సరాలు ఆయన లాగా చేయాలంటే ఇంత హడావిడిగా, ఇంత అర్జెంటుగా, ఇంత పకడ్బందీగా మంత్రివర్గ సమావేశం పెట్టడం, మేమందరం వచ్చి కూర్చోవడం, మీకు వివరణించడం, ఒకవేళ అంతకంటే కొంచెం ముందు ఇస్తే మీకు ఏమైనా అభ్యంతరమా?
ముందే చేయమని అడుగుతున్నాం.
మీకేమైనా అభ్యంతరం ఉందా? ఆ చేయమని అడుగుతారా? ధన్యవాదాలు. మీకు అవన్నీ జీవోలో అన్ని వివరాలు ఇస్తాం. జీవో ఇచ్చిన తర్వాత మీకు ఏమైనా ఇంకా వివరణలు కావాలంటే ఆర్థిక మంత్రి గారు మీతో మాట్లాడతారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు రైతాంగం. గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మంత్రిమండలి సభ్యులకి రాష్ట్ర రైతాంగం పక్షాన సాహసోపేతమైనటువంటి నిర్ణయం, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి వాగ్దానాల అమల్లో కష్టమున్నా ఇబ్బందులున్నా మాటని నిలుపుకొని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రైతు లోకానికి ఏం చెప్పిందో అది చేయటానికి పూనుకున్నందుకు రాష్ట్ర రైతాంగం పక్షాన, మంత్రిమండలి పక్షాన, అందరి పక్షాన ముఖ్యమంత్రి గారికి, మంత్రిమండలి సభ్యులకి ధన్యవాదాలు. Thank you.
పాత్రికేయ సోదరులకు.
Mutual fund investments are subject to market risks. Read all scheme related documents carefully.
Good evening and welcome to the News Hour Agenda. I'm Madhav Gopalakrishnan. Now, the suspense, ladies and gentlemen, over Raebareli or Wayanad for Rahul Gandhi is finally over. The Congress chief Mallikarjun Kharge today announced at his residence that Rahul Gandhi will be retaining the Raebareli seat and leaving the Wayanad seat for sister Priyanka Gandhi Vadra. The decision was announced at Kharge's residence. In the twenty twenty-four Lok Sabha polls, Rahul Gandhi had won from both the Raebareli seat in Uttar Pradesh and Wayanad seat in Kerala. In the eighteenth Lok Sabha polls, Rahul Gandhi won Wayanad by three point six four lakh votes and Raebareli by a margin of three point nine lakh votes. Now, the Congress president had announced that Priyanka Gandhi Vadra will be contesting from the Wayanad Lok Sabha seat, which Rahul has now vacated. This will be the first time that Priyanka will be entering the election fray. While addressing the media, she said that she was very happy to be able to represent Wayanad and vowed that she won't let the people of Wayanad down.
Party ने ये तय कर दिया कि राहुल गांधी जी अपना रायबरेली का सीट रखना चाहिए, क्योंकि रायबरेली ये पहले से भी उनके उनके बहुत नज़दीक है, उस फैमिली के साथ बड़ा जुड़ाव है वहाँ से और पीढ़ियों से वहाँ पर वो लड़ते आए हैं। हमने ये तय करा कि वायनाड से खाली सीट पे प्रियंका जी लड़ना चाहिए। यूपी में जब ये हाथरस का ये हादसा हुआ था तो उस वक्त उन्होंने कहा था, मैं लड़की हूँ, लड़ सकती हूँ, तो वो लड़की लड़ सकती है वहाँ से। और हमारे पार्टी की तरफ से मैं उनको धन्यवाद देता हूँ, क्योंकि बहुत कठिनाई में भी उन्होंने हमारा साथ दिया।
पिछले पाँच सालों में मैं वायनाड का एमपी था और वायनाड के सब लोगों ने हर पार्टी के लोगों ने प्यार दिया, तो उसके लिए मैं दिल से धन्यवाद करता हूं।
बहुत खुश हूँ मैं। I am very happy to be able to represent Wayanad, and all I'll say is that I won't let them feel his absence. As he said, he'll come many times with me, but I will work as hard and I will try my best to make everybody happy and to be a good representative.
Meanwhile, B J P's branded Rahul a runaway bride and said that it was in the nature of Rahul to abandon his Lok Sabha seats as he first dumped Amethi and now Wayanad.
Congress कोई पार्टी नहीं, एक पारिवारिक कंपनी है, ये तो आज सिद्ध हो गया। माताजी राज्यसभा में होंगी, बेटा जी लोकसभा की एक सीट से होंगे और प्रियंका जी को लोकसभा की दूसरी सीट से, मतलब तीनों सदस्य सदन में होंगे। राहुल गांधी जी ये समझ गए हैं कि जो जीत तो इनको मिल गई है उत्तर प्रदेश में कुछ सीटों पर समाजवादी पार्टी के वोट के बल पर, अब वहां पर उपचुनाव कराने से उनकी सीट पर खतरा आ सकता है, क्योंकि वो जानते हैं कि वो वोट फिर से मिले ना मिले। उत्तर प्रदेश में कोई रिस्क लेना नहीं है, तो बहना को केरला भेज दिया, वायनाड भेज दिया।
Very good. Congratulations. So the runaway bride had decided again to flee from Wayanad. Very nice. But it will be interesting to see that Priyanka is contesting from Wayanad. And though it will be a tough contest for her, we will be giving her a fight.
Two things become clear. The first is that they wish to now take family politics.